Hi friends, good evening, welcome to my channel. ఈరోజు అయితే నేను వ్లాగ్ అనమాట. చాలా స్మాల్ వ్లాగ్, చాలా షార్ట్గా అయితే షూట్ చేశాను. అసలు Hi, hello, good morning, welcome to my channel. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నా మార్నింగ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను రొటీన్. ఇక్కడ చూసారా, ముగ్గు పెట్టేశాను. ఓకే, నేను చెప్పాను కదా, సండే సండే అయితే ఇంటి ముందు సోప్ పౌడర్ వేసేసి నీట్గా వాష్ చేసేస్తాను. మిగతా 1 వీక్ జస్ట్ వాటర్ తోటి క్లీన్ చేసేసి జస్ట్ ఇంటి ఫ్రంట్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ జస్ట్ తుడిచేస్తాను అంతే అనమాట. సో ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా నేను మార్నింగ్కి నేను చేస్తున్నది చపాతీ అనమాట. చపాతీ పిండి ఫస్టే నేను కలిపి ఈ విధంగా సైడ్కి పెట్టేశాను. సో that అది ఏంటంటే నానుతుందన్నమాట. అది నానబెట్టేసి ఇక్కడ ఆలుగడ్డలు అయితే వేసేసాను. ఇక్కడ టీ పెట్టేశాను. అండ్ ఇమీడియట్గా ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఓకేనా, ఈ విధంగా అయితే ఆలూ కర్రీ చేశాను. చపాతీలోకి aloo curry and tea ready అయిపోయింది. మా హస్బెండ్ గారికి ఇచ్చి అండ్ అలాగే నేను కూడా టీ తాగేసి ఇంకా వెళ్ళి చపాతీస్ చేయాలన్నమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి.
ఇప్పుడైతే 10 అవుతుంది ఫ్రెండ్స్. మా టీ టైం ఇప్పుడు అయిపోయింది. అంటే ఆలూ కర్రీ అయితే ఆల్మోస్ట్ చేసేసాను. చపాతీ పిండి కూడా నానబెట్టేసాను, బయట అంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు చపాతీలు చేసి ఫస్ట్ తినేస్తే ఆ తర్వాత ఇల్లు చిమ్మేసి ఇల్లు తుడిచేసి వాష్రూమ్ క్లీన్ చేయాలా, స్నానం.
దీని తర్వాత ఇంకా చపాతీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా చపాతీ అందరికీ వేసిచ్చాను, తినేశారనమాట. ఆ తర్వాత అయితే నేను fridge క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా చిరాకు నీట్గా లేకపోతే. ఇంటి దగ్గర ఉన్న రోజు ఏదో ఒక క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి నీట్గా ఉండాలి కదా, మనం హైజీనిక్గా ఉంటేనే మన హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ప్రతి దాంట్లోనూ నీట్నెస్ మెయింటైన్ చేయాలి. అది ఇల్లే కావచ్చు, కిచెనే కావచ్చు, ఫ్రిడ్జే కావచ్చు. ఓకేనా. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కుదరదు కాబట్టి నేను ఉన్నప్పుడైతే ఇంకా నాకు ఏదైతే చిరాగ్గా అనిపిస్తుందో అది నేను క్లీన్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. అండ్ అలాగే సండే సండే ఏమన్నా ఇంట్లో అక్కడక్కడ బూజు ఉన్నా కానీ ఆ బూజు కూడా దులిపేసుకుంటాను. ఈ విధంగా అయితే కొన్ని క్లీనింగ్స్ పెట్టుకొని నేనైతే ఇంకా రెస్ట్ తీసుకుంటాను. నాకు హార్డ్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి 3 o'clock వరకు కంటిన్యూగా చేస్తానే ఉన్నానన్నమాట. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా రెస్ట్ తీసుకుంటాను. సో ఈవినింగ్ వచ్చేసి నేను అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ కూడా రైస్ అండ్ అలాగే ఎగ్ కర్రీ చేశాను. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి, నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. అండ్ మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వ్యూస్ రావట్లేదు, మీరు షేర్ చేస్తే మన దానికి వ్యూస్ వస్తాయి. అండ్ అలాగే మీ సపోర్ట్ నాకు కావాలి. అండ్ అలాగే ఈ ఇయర్లో 4,000 3,000 watch hours ఏమంటారు టార్గెట్ కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఆఫ్టర్ నేను క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ ఎలా ఉందనేది నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి వీడియో. ఎస్, ఫైనల్లీ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను. చూడండి ఎలా ఉందో. ఆఫ్టర్ నేను అంతా ఏమంటారు ఆర్గనైజ్ చేసిన తర్వాత అదంతా కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. బేసిక్గా సబ్జీ ఎక్కువ లేదనమాట, ఉన్న తక్కువ ఉంది కాబట్టి ఇంక అన్నీ ఇమీడియట్గా మనకి ఇంకా తక్కువ టైం పడుతుంది కాబట్టి ఇమీడియట్గా క్లీన్ చేయడం జరిగింది. చూడండి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాను. వాటర్ అన్నీ కూడా ఒడిచిన తర్వాతకి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక పని చేయాలి అనిపిస్తుంది అనమాట, ఫ్రీగా ఉండలేమన్నమాట నిజంగా. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు అట్లీస్ట్ ఏదైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ సజెషన్స్ కూడా నాకు కావాలి. ఇలా కాదు ఇలా, లేదంటే ఇది చేయండి, ఇలా చేయకండి అని నాకు సజెషన్స్ ఇస్తే నేను కొన్ని చేంజ్ చేసుకుంటాను అనమాట. సో that నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, ఓకేనా? ఇక్కడైతే ఇంకొన్ని ఉండే అనమాట. నియర్లీ హార్డ్గా చెప్పాలి అనుకుంటే డేలో ఒక 6 టైమ్స్ అలా కడుగుతూనే ఉంటాను అనమాట విజిల్స్. సో ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూపిస్తాను రండి ఫ్రిడ్జ్. మా లాసియా గోల్డ్ ఇయరింగ్ పొడగొట్టింది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేను వీడియో యాడ్ చేస్తాను.
ఇంకా విజిల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత
ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూడా క్లీన్గా నీట్గా తోమేశాను. తర్వాతకి ఇక్కడైతే ఆకు కర్రీ చేస్తున్నాను. లైట్గా పప్పు వేసుకుంటాను, కందిపప్పు వేసుకొని ఇంకా ఆకు కర్రీ ఒక 3 మిక్స్డ్ అనమాట కర్రీ చేసేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే fridge క్లీనింగ్ అయితే
అదైతే చూపివ్వట్లేదు. ఇక్కడ fridge, after cleaning my fridge, yes sabzi ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడ పైన అయితే ఏమన్నా మిగిలినవి ఉంటాయి కదా అవి పెడతాను. అండ్ ఇక్కడ టమాటోస్, ఇక్కడ వచ్చేసి మసాలాలు పెట్టాను, అక్కడ ఆరెంజెస్, ఇక్కడైతే కింద ఏమన్నా స్టాక్డ్ ఉంచుకోవాలంటే అవి. అండ్ పైన డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఏమన్నా మన దగ్గర స్టాక్ కందిపప్పు అవి ఇవి ఉంటాయి కదా అవి.
సో ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసి ఇంకా కుకింగ్ చేసేసి మార్నింగ్ అయితే దోశలు చేశాను. తర్వాత ఆఫ్టర్నూన్ ఆకు కర్రీ చేశాను. అదైతే షూట్ చేయలేకపోయాను, చెప్పాను కదా ప్రాబ్లము. అలాగే ఇప్పుడైతే కొన్ని రీల్స్ చేసుకున్నాను. సో రీల్స్ అయితే నేను అప్లోడ్ చేశాను, చూడకపోతే వెళ్ళి చూసేసేయండి, ఓకేనా? హోప్ అందరికీ కూడా నా బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then, take care, bye, have a nice keep watching my channel. Tata.
ఈ విధంగా కొన్ని రీల్స్ చేసేసుకొని ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే ఒక 2.5 గ్లాస్ రైస్కి ఇంకా నేను వాటర్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంతే అనమాట. హోప్ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye. ఇంకా అండ్ అలాగే fridge ఎలా ఉంది అనేది ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఎగ్ కర్రీ చేశాను, చాలా టేస్టీగా యమ్మీగా ఉండింది. లాస్ట్ అయితే మమ్మీ చాలా బాగుంది అనుకుంటా కాంప్లిమెంట్ ఇచ్చేసింది అనమాట నాకు. చూడండి, ఇలా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తే మనకి రెడీ అయిపోయినట్టు కర్రీ. రైస్ పెట్టేసి ఇంకా నేనైతే అండ్ అలాగే మా టీవీలో నీకోసం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కదా, నీకోసమా నీతోనే డ్యాన్స్, ఎస్ నీతోనే డ్యాన్స్ నాకు చాలా ఇష్టం అనమాట. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నా డ్యాన్స్
కమ్మేది ఈ కమ్మ, అయ్యో కమ్మ పోగొట్టింది చూడండి ఫ్రెండ్స్ మా పాప. ఇంత కూడా లెక్క జామే లేదనమాట. ఇంత కూడా భయమే లేదు నీకు. ఇప్పుడు కమ్మలు ఏం పెట్టుకుంటావు?
నిజంగా పోయిందా కమ్మా?
నిజంగానే పోయింది.
అది అనుకుంటున్నా లూజ్ లూజ్గా ఉంటుంది, పోయింది.
ఇప్పి
ఊరు చిక్కుంటుంది. లేకపోతే ఎవరైనా తీసుకుని
ఎడో పడిపోయింది అది.
నువ్వు చెక్ చేయవా కమ్మలు టైట్గా ఉంది లూజ్గా ఉందా అని?
ఆ పిల్ల ఆడుకుంటా పోగొట్టుకుంది, నేనే చెక్ చేసేలేక దిమ్మ ఒకటి వెనకది ఉండింది.
నాకు తీసిందే కమ్మలే బాగాలే వస్తుంది.
Bad girl.
అసలు కమ్మలు తీసేయకూడదు first of all.
So finally అయితే బ్రేక్ఫాస్ట్కి నేను చపాతీ చేసేసాను అండ్ fridge క్లీనింగ్ చేసేసాను. సాటర్డే వ్లాగ్ అయితే నేను కంప్లీట్గా షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలాగే నాకు ఏమంటారు fridge క్లీన్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే షూట్ చేయడానికి టైం లేదు, చేయాలి అనిపించలేదు, చాలా టైర్డ్గా అనిపించింది అనమాట. సో హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీకు తెలుసు కదా, ఫస్ట్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత షేర్ చేసేసేయండి వీడియోని. వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please like, share, comment and subscribe to Swapna from Bengaluru Lifestyle Vlogs. Until and take care. Bye bye. Have a nice day. Keep watching. Tata. Bye bye.